హాయ్ అండి, good evening, welcome to my channel Varu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఈరోజు evening vlog అండి. నవరాత్రి మూడవ రోజు evening vlog అనమాట. నవరాత్రి వ్లాగ్ అయితే పెడుతున్నాను కదా, అది ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి డైలీ వ్లాగ్ కింద అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, వాచ్ చేస్తూ ఉండండి. నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియో చూడగానే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ప్లీజ్. చూసారా, అక్కడ మా పిల్లలైతే వెయిటింగ్ అనమాట. మా పిల్లలు వెయిటింగ్ అన్నాను కదా, మా పిల్లలు వెయిటింగ్ అని చెప్పాను కదా. సో దేనికంటే బట్టలు ఆరేసుకోవడానికి అనమాట. సో చాలా రోజుల నుంచి ఒక 4-5 డేస్ నుంచి వాషింగ్ మిషన్ అయితే వేయట్లేదు. ఇవాళే వేశాను. తీరా చూస్తే ఇప్పుడు మబ్బుగా ఉంది. మరి ఏమవుతుందో ఏంటో చూడాలి. పిల్లలు, వాన పడుతుందంటారా?
పడదని అనుకుంటున్నా అమ్మా.
అమ్మ తల్లి, వాన పడుతుందంటావా?
నాకు తెలిసి పడదమ్మా.
ఒకవేళ పడితే
పడితే ఇంకేం చేయలేం మళ్ళీ.
బట్టలను తీసి కింద వేయాలి. సో అదండి, ఇంకా బట్టలు అయితే ఆరేయాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. Evening vlog అనమాట, చూస్తూ ఉండండి.
హలో, it's me Shraddha channel కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హలో it's me శ్రద్ధ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా పాప ఛానల్. ఇంకా సాయంత్రం అయింది కదా, ఇక్కడ గల్లీలో, మా గల్లీలో చాలామంది పిల్లలు ఉంటారండి.
మా రక్షిత గీతు తమ్ముడు.
ఇంకా అందరూ ఆడుతున్నారు అనమాట. అదిగో మా చిన్న పాప ఫ్రెండ్స్ రక్షిత, గీతు.
అమ్మా వెళ్ళాలా?
సో ఇంకా మా బుడ్డిది ఇప్పుడు వెళ్ళిపోతానంటుంది. మరి హెల్ప్ చేస్తాను కదా బట్టలు ఆరేయడానికి, ఇంక ఇప్పుడు గుర్తులేదా? సరే పోన్లే వెళ్ళు, అక్క నేను ఆరేస్తాంలే. తొందరగా వచ్చే తల్లి.
ఓకే.
వాళ్ళ మమ్మీ రమ్మన్నారని చెప్పు, వాళ్ళ మావయ్య వాళ్ళ ఇంటికి.
మరి వాళ్ళైతే మళ్ళీ వచ్చారు. వాళ్ళ మమ్మీ
అవునా, అయితే కనిపించే వచ్చి ఉంటారులే. వాళ్ళ మమ్మీ కూడా వచ్చారా?
వాళ్ళ మమ్మీ ఇంకా వాళ్ళ అత్త కూడా వచ్చారు.
అయితే వెళ్ళులే, పర్వాలేదు. ఓకే సరే, జాగ్రత్త.
అమ్మ, నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాను.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
టైం తెలీదు.
6:30 కల్లా వచ్చేయాలి.
ఇప్పుడు టైం ఎంత?
6:15.
అమ్మ 7.
సరే తొందరగా వచ్చేయి, ఓకేనా?
నాన్న కూడా చెప్పేళ్ళు.
బాయ్ తల్లి.
ఓకే.
హాయ్ గీతు. మా పాప వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది. బట్టలు ఆరేయడం అయితే అయిపోయిందండి మొత్తము. చూసారా, మొత్తం 3 దండాలు ఫిల్ చేసేసాను అనమాట. ఇప్పుడు కనుక వాన వస్తే ఇంకొంటుంది నా పని. ఇంకా నేను మా అమ్మాయి కిందకి వెళ్తున్నామండి. మా చిన్నది వచ్చేసింది. బుడ్డిగాడు ఏంటో వచ్చావు?
అంటే కాలు నొప్పి వచ్చింది అందుకని.
అవునా, పోన్లే, మంచి పని చేస్తావు. పదండి కిందకి వెళ్ళిపోదాం.
కాళ్ళు నొప్పులు వచ్చాయా?
మా రండి కిందకి వెళ్ళిపోదాం.
అలాగే 2 నిమిషాలు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు.
ఎవరు వాళ్ళు కూడా ఆ వాన పడేలా ఉంది కదమ్మా, ఎవరు ఇంక ఇప్పుడు ఉండరు. వాళ్ళు ఎప్పుడు రేపైనా వెళ్తున్నారు ఊరికి. సరేలే రండి తల్లి. ఇంక ఇప్పుడు మా వారు వచ్చారండి, ఛాయ్ పెట్టాలి నేను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
Stay tuned to Varu
Varu Vlogs. ఇంకా ఇప్పుడైతే ఛాయ్ పెట్టేశానండి. ఇంకా ఛాయ్ అయితే మరిగిపోతుందన్నమాట. మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఛాయ్ అయితే అవుతుంది. ఛాయ్ అయితే అయిపోయిందండి, పెట్టేశాను, మరిగిపోయింది చూసారా. ఇంక ఇప్పుడు గ్లాసెస్లోకి అయితే పోయాలన్నమాట. ఇక్కడ అన్న చెల్లెలు ఇద్దరు అల్లరి చూడండి. వీడు సహస్ర, Tom &Jerry అనమాట వీళ్ళిద్దరూ. This is Tom, this is Jerry.
Powerful, Jerry powerful?
తెలియదమ్మా, చిన్నప్పుడు ఎప్పుడు చూశాను, గుర్తులేదు.
జుట్టు పట్టు.
ఇంకా ఛాయ్ అయితే అయిందండి, గ్లాసెస్లో పోసేయాలి. అమ్మా గుర్తున్నాయి కదా చెప్పినవన్నీ, తీసుకురండి. ఇప్పి నూడిల్స్ ఒకటి, సేమియా ఒకటి హాఫ్ కేజీ కావాలి.
గుర్తున్నాయా? అమ్మ అన్నయ్య చూడ పట్టుకున్నాడు మంచిగా బ్యాగ్ పట్టుకుంటున్నాను.
ఏంటి ఏమవుతుంది అలా పట్టుకుంటే?
ఏం కాదు, అందుకే పట్టుకుంటున్నాడు అన్నయ్య.
ఎందుకు నామూషి పట్టుకోవచ్చు.
కాదమ్మా, అన్నయ్య కాబట్టి పట్టుకోవాలి.
ఓహో, అన్నయ్య పట్టుకోవాలా? సరేలే, మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంటే ప్రాబ్లం లేదు తల్లి. సరే, నేనైతే ఛాయ్ ఇచ్చేస్తాను పెద్దానికి, పెద్దమ్మకి, అందరికీ ఇచ్చేదురుగాను, ఓకేనా? నాన్నకి, తాతకి అందరికీ పోసేస్తా గ్లాసెస్లో. ఇంకా మా ఆయనకైతే ఛాయ్ ఇచ్చేసానండి, అక్క బావగారు వాళ్ళందరికీ. నేను కూడా ఛాయ్ తాగి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయానండి. చెప్పాను కదా ఇవాళ నవరాత్రి మూడో రోజు evening vlog అండి ఇది. నవరాత్రి రోజు పొద్దున్న సాయంత్రం కూడా దీపారాధన చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యాను, ఇంకా దీపారాధన అది చేయాలి. ఆ నవరాత్రి మూడవ రోజు వ్లాగ్ ఇవన్నీ నేను సెపరేట్గా రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను నవరాత్రి వ్లాగ్. ఇదైతే evening vlog అండి, ఇందులో అయితే అదేమి ఇంక్లూడ్ చేయను. నవరాత్రి వ్లాగ్ మార్నింగ్ టైంలో పెడుతున్నాను, డే 1 డే 2 కూడా పెట్టాను, ఈ డే 3 కూడా రేపు మార్నింగ్ పెడతాను. ఇదైతే evening vlog అండి, ఓకేనా? ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడు ఇంకా దీపారాధన అయితే చేయాలన్నమాట. మా అమ్మాయి కూడా వస్తానంది, పిల్లలు కూడా వస్తాన్నారు, చూడాలి మరి వాళ్ళు ఏం చేస్తున్నారు. ఏంటి మరి ఇక్కడ నూడిల్స్ అవి పెట్టారు, మనం పూజ చేసుకోవాలి కదమ్మా.
చేస్తున్నాం అమ్మ, అయిపోయింది,
ఇది అయిపోయాక చేసుకుందామా మరి?
చేసేసుకున్నాం, అయిపోయింది.
చేసేసుకుంటూ ఉందామా? అయితే ఒక పని చేసి సిమ్లో పెట్టేసే రెండు, ఈలోపు మన పూజ కూడా అయిపోతుంది కదా.
2 minutes ఇంకా అవునా?
చెల్లి అక్కడంతా రెడీ చేసేసిందా? అమ్మ అంతా రెడీ చేసేసావా?
అమ్మా.
సరే అయితే ఇంకా పూజ చేసేసుకుందాం మనము, ఓకేనా?
రోహన్ ఉంటాడు కదా.
ఓహో, బ్రిక్స్ మీద ఆడుతున్నాడా? అమ్మో అమ్మా, అయితే మరి నూడిల్స్ సిమ్లో పెట్టుకోగానే మనం వెళ్ళిపోదామా? సరే అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా?
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే బయటకు వచ్చామన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా దండం పెట్టుకోవడం అయిపోయింది. సో ఇదైతే నవరాత్రులు మూడవ రోజు వీడియో అప్లోడ్ చేస్తాను రేపు మార్నింగ్ అని చెప్పాను కదా, దాంట్లో అయితే వస్తుంది మొత్తం వీడియో అంతా. రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను ఆ వీడియో, చూడండి. ఇదైతే evening vlog కదా, సో ఇందులో అదేం అప్లోడ్ చేయట్లేదు అనమాట. దీపారాధన అయితే చేసుకుని చదివేసుకున్నామండి. అమ్మా అన్నీ సర్వ్ చేసేసావా? ఇదేంటి దిప్పి నూడిల్స్ చెల్లికా?
మామయ్య.
ఓకే, మీకు మ్యాగీ. తిండి పంపకాలు అయితే జరిగాయండి,
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టేస్ట్ ఇక్కడ.
ఒక్కొక్కళ్ళకి ఒక్కో టేస్ట్. ఇంకా రెడీగా ఉన్నారనమాట స్నాక్స్ తినడానికి.
ఇచ్చేసారా? తప్పే.
కార్తికకి ఇచ్చేసారా కిందకి? సరే అయితే మరి. అబ్బో అక్కా చెల్లి, అన్నా చెల్లి.
అన్నయ్య.
ఈ కొంచెం కూడా ఉంది కదా, పెట్టేసుకోండి అమ్మా, ఇది మళ్ళీ ఎందుకు.
అదే పొట్టదానిదే కానీ అది నిండా తినలేదని.
ఓకే సరే సరేలే. అమ్ములు అమ్ములు అది కూడా తినేసి తల్లి ఇంకా, ఓకేనా?
Brother, come here.
ఇంకా ఈరోజు evening vlog అయితే ఇదండి. చూసారు కదా, మా పిల్లలు ఇప్పుడు తింటున్నారనమాట నూడిల్స్. టైం వచ్చేసి 8 o'clock అయింది. మరి ఇప్పుడు నూడిల్స్ తింటే ఇంకెప్పుడు అన్నం తింటారో ఏమో, ఏం అర్థం కావట్లేదు. ఇంకా నేనైతే కుకింగ్ పనిలోకి వెళ్ళిపోవాలి. ఇదైతే ఇవాళ evening vlog అండి. నవరాత్రి రోజు మూడో రోజు సాయంత్రం వ్లాగ్ అనమాట. దీపారాధన అది కూడా చేసుకున్నాను ఈవినింగ్. ఈ నవరాత్రి థర్డ్ డే వ్లాగ్ అన్నది రేపు మార్నింగ్ రిలీజ్ చేస్తాను. ఇది మాత్రం డైలీ వ్లాగ్ అండి, evening vlog అనమాట. ఇది ఇప్పుడైతే ఇవాళ ఈవినింగ్ అయితే రిలీజ్ చేసేస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. మీరు నన్ను సపోర్ట్ చేయాలంటే నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఒక షేర్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేసేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు, ఓకేనా? ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu Vlogs. Bye bye.